నా పేరు కృష్ణ ఫ్రమ్ విజయనగరం. మహోన్నతుడా, మంచి దేవుడా, నీ బంగారు పాదాలకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. దేవా, కర్ణాటక రాష్ట్రంలో బళ్ళారి జిల్లా కోసం ప్రార్థిస్తున్నాం. ఇందులో మరి ముఖ్యంగా ఏడు మండలాలు, 556 గ్రామాలు ఉంటా ఉన్నాయి. ప్రభా, ఆ గ్రామాల్లో నాయన అనేక మంది ప్రజలు నివసిస్తూ ఉన్నారు. మరి ముఖ్యంగా ప్రభా, సువార్తను వారికి అందగించడానికి, ప్రభా సువార్తను వారు వినగలగడానికి, విని ప్రభా దాన్ని ఆచరణలో పెట్టడానికి, ప్రభా రక్షించబడడానికి సహాయం చేయండి, కృప చూపించండి. మరి ముఖ్యంగా రక్షణ అనుభవంలోకి వారు అందరూ వెళ్ళడానికి సహాయం చేయమని కృప చూపించమని. మరి ముఖ్యంగా ప్రభా అధికారులను, అధిపతులను, రాజకీయ నాయకులను, ఇతర ప్రభా ప్రభుత్వ అధికారులందరినీ ప్రభా నీ పాద సన్నిధిలో పెట్టుకుంటూ తండ్రి, తండ్రి మంచి వారికి పరిపాలన మెలకువలు నేర్పించమని దేవా, దేవా మరి ముఖ్యంగా ఒక నిమిషం ప్రార్థనలో పాల్గొని అందరినీ దీవించి ఆశీర్వదించమని యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.